కాంగ్రెస్ పార్టీలో వలసల జోరు కొనసాగుతుంది. ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో రోజు రోజుకు చేరికలు ఊపందుకుంటున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు హస్తం గూటికి చేరుకోగా భారీ సంఖ్యలో నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నారు. పట్నంలోని ప్రజాసేవ భవన్లో జరిగే చేరికల కార్యక్రమంలో కంది శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. తాజాగా ఆదిలాబాద్ రూరల్ మండల పరిధిలోని పిప్పర్ధరి, ఏపిల్గూడ, బర్నూల్తో పాటు జైనద్ మండలంలోని నిరాల గ్రామం నుండి భారీ సంఖ్యలో గ్రామస్తులు, నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. జైనద్ మండల మాజీ కోఆప్షన్ మెంబర్ షేక్ అబ్దుల్లా ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు జరిగిన లబ్ధిని గురించి వివరించారు. 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అమలు చేసిందన్నారు. 29,000 ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపిందన్నారు. ఇప్పటి వరకు 31 కోట్ల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకున్నారన్నారు. 52 లక్షల మందికి పైగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా లబ్ధి పొందారన్నారు. 58 లక్షల మందికి పైగా ఉచిత కరెంటుతో లబ్ధి పొందారన్నారు. 11,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి పార్టీలో చేరుతున్నారని, వారందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. అంతా కలిసి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకుంటే మన ఆదిలాబాద్ను మరింత అభివృద్ధి చేసుకోవచ్చన్నారు. భవిష్యత్తులో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంటుందని స్పష్టం చేశారు కంది శ్రీనివాసరెడ్డి.
కాంగ్రెస్ పార్టీలో ఇంత పెద్ద ఎత్తున ప్రతిరోజు జాయినింగ్స్ జరగడం, అందరూ కూడా రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరచడానికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో ఆదిలాబాద్ ఎంపీ సీటును కూడా ఆత్రం సుగుణ గారిని గెలిపించి మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని రెండు చేతులు మజ్బూత్ చేయడానికి, రెండు చేతులు కూడా బలోపేతం చేయడానికి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. ఈ 100 రోజులలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి గ్యారంటీ పథకాలకు ఆకర్షితులై, అభివృద్ధి పట్ల ఆకర్షితులై ఏదైతే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం 4,50,000 ఇళ్లను 5 లక్షలకు ఒక్కొక్క ఇల్లు చొప్పున 4,50,000 ఇళ్లకు 22,500 కోట్లు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టియాలనే సంకల్పం తీసుకున్నదో మన నియోజకవర్గానికి 3,500 ఇల్లు రాబోతా ఉన్నాయి. బోధ్ నియోజకవర్గానికి ఆడి గజేందర్ గారి ఆధ్వర్యంలో వారి కూడా 3,500 ఇల్లు రాబోతా ఉన్నాయి. ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఆ రోజు ఇందిరమ్మ ఇళ్లను మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడితే ఈ రోజు మన ఇందిరమ్మ ఇళ్లను రేవంత్ రెడ్డి అన్న కట్టబోతున్నారు. అట్లనే 31 కోట్ల మందికి పైగా మహిళల్ని ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడం, అట్లనే 58 లక్షలకు పైగా కుటుంబాలకి ఉచిత విద్యుత్తుని అందించడం, 58 లక్షలకు పైగా కుటుంబాలకు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందించడం, ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం, అట్లనే పరిపాలన కేవలం వచ్చినటువంటి 100 రోజుల లోపలనే, అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపల 30,000 ప్రభుత్వ ఉద్యోగాల నియామక పత్రాలు అందజేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ఒకటే. 30,000 గవర్నమెంట్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. 11,000 టీచర్ జీతాలతోని, 11,000 టీచర్ జీతాలతోని మెగా డిఎస్సి నోటిఫికేషన్ చేసినటువంటి ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని పట్టు రైతు బంధుని కూడా సకాలం వేసి ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖు నాడే జీతాన్ని అందజేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలా అనేక రంగాలలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 110, 120 రోజులలో దూసుకెళ్తా ఉంది.